తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు సంబంధిత అధికారులకు కూడా నోటీస్ ఇచ్చి ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని చట్టబద్ధంగా ముందుకెళ్ళాలని యోచన, ఆలోచన చేస్తూ ఉన్నాం. చట్ట వ్యతిరేకంగా ఉంటే దాన్ని మీరు ప్రోత్సాహం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు ప్రత్యేకించి ప్రజలను రెచ్చగొట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్న సందర్భాలు మరి నిన్న మొన్న మీరు అందరూ కూడా చూసుంటారు. ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే, ముఖ్యమంత్రి గారి వ్యతిరేకంగా మాట్లాడితే సంభాషణ కూడా మీరు విని ఉంటారు. 5,000 రూపాయలు ఇస్తామని, 2,000 రూపాయలు ఇస్తామని చెప్పే ఆలోచన చేస్తా ఉన్న కొంతమంది ఎవరు చెప్పారో దానిపైన ఎంక్వైరీ తప్పకుండా చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ అరాచక శక్తులను తప్పకుండా అదుపు చేసే కార్యక్రమం ప్రభుత్వానికి బాధ్యత. ప్రజలను భయాందోళనకు గురి చేస్తూ మీరు ఈ విధంగా మాట్లాడండి, సోషల్ మీడియాలో మీకు ఈ విధమైన ప్రోత్సాహకరం ఇస్తామని చెప్తా ఉన్న సందర్భాలు ఇది రాజకీయం కావని ఎవరి గురించి అయితే మొసలి కన్నీరు కారుస్తా ఉన్నారో ఈరోజు ఆ పేదవారికి న్యాయంగా, నీతివంతంగా వారికి కావలసిన అవసరాలను తీర్చడానికి ప్రభుత్వం ఉందని మీ ద్వారా వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు రెండు మూడు విషయాల మీద అభ్యంతరం వ్యక్తం చేశారు సార్. ఇప్పుడు అధికారుల వ్యవహారం ఒకటైతే, ఇప్పటి వరకు పనిచేసినట్టు అనుమతులు ఇచ్చినటువంటి అధికారుల మీద చర్యలు లేవు. రెండోది, మీరు ఇంతకుముందు మాట చెప్పారు, బిల్డర్స్ వీళ్ళంతా చేంజ్ చేస్తున్నారు. ఫస్ట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు కదా, మీ ఇనిషియేషన్ ఉంది అంటున్నారు కదా అందరూ.
తప్పకుండా ఆ కార్యాచరణ మొదలైంది. దానికి సంబంధించిన అనుమతులు ఎట్లొచ్చినాయి, ఆ అనుమతులు ఎట్లొచ్చినాయి, ఎవరి ద్వారా వచ్చినాయి, ఏ అధికారులు తీసుకున్నారు, ఏ సంస్థలకు ఇచ్చిండ్రు, ఆ సంస్థ నిర్మాణం.